అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని పిలుపొస్తే హాస్పిటల్కి వచ్చాడు డాక్టర్. వెంటనే ఆపరేషన్ థియేటర్ వైపు పరిగెత్తాడు. హాల్లో ఆపరేషన్ చేయాల్సిన పిల్లవాడి తండ్రి ఆందోళనగా, అసహనంగా ఉన్నాడు. డాక్టర్ను చూడగానే పిల్లవాడి తండ్రి కోపోద్రిక్తుడై, ఇంత ఆలస్యం ఎందుకైంది? నా కొడుకు అపాయస్థితిలో ఉన్నాడని తెలీదా? బాధ్యత ఉండొద్దా? డాక్టర్ చిరునవ్వుతో, మీరు ప్రశాంతంగా ఉంటే నా బాధ్యత నేను నెరవేరుస్తాను అన్నాడు. ప్రశాంతంగా ఉండాలా? మీ కొడుకే ఇలాంటి పరిస్థితిలో ఉంటే వైద్యం అందక చనిపోతే ఎలా ఉంటుంది? కోపంతో తండ్రి డాక్టర్ మీద రంకెలు వేశాడు. డాక్టర్ చిరునవ్వు చెదరకుండా, జీవితాన్ని పొడిగించలేరు డాక్టర్లు. మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, మా శక్తి మేర మేం పనిచేస్తాం అంటూ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయాడు. ఉచిత సలహాలు అందరూ ఇస్తారు అంటూ కోపగించుకున్నాడు తండ్రి. కొన్ని గంటల తర్వాత ఆ థియేటర్ నుంచి డాక్టర్ నవ్వుతూ బయటకు వస్తూ, మీ కొడుక్కు ప్రాణాపాయం లేదు అంటూ పరుగును వెళ్ళిపోతూ, ఏదైనా ఉంటే నర్సును అడగండి, ఆయనంత పొగరుగా ఎలా ప్రవర్తిస్తాడు? నా కొడుకు ఎలా ఉన్నాడో నాకు చెప్పిపోవచ్చుగా అంటూ కోపగించుకున్నాడు. నర్స్ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆయన కొడుకు యాక్సిడెంట్లో నిన్ననే చనిపోయాడు. మేం పిలిస్తే వచ్చి మీ కొడుకును రక్షించాడు. కొడుకు అంతిమ సంస్కారాల కోసం ఇప్పుడు వెళ్ళాడు. ఎవరి పరిస్థితులు ఎలా ఉంటాయో. నోటికొచ్చినట్టు ఎదుటివారి గురించి మాట్లాడకూడదు. తొందరపడి మాట్లాడే వాళ్ళు అసభ్యంగా కూడా ప్రవర్తిస్తారు. ఏం చేస్తాం, వాళ్లకు దూరంగా ఉందాం.